రోజు భోజనానికి ముందు ఒక చిన్న ఉల్లిపాయ ముక్క తింటే ఏమవుతుందో తెలుసా? పూర్వకాలంలో ఎవరైనా అనారోగ్యం పాలైతే ఏం చేసేవాళ్ళో తెలుసా? అప్పట్లో మందులు, సైంటిఫిక్ రీసెర్చ్లు ఉండేవి కాదు. మరి వాళ్ళంతా అనారోగ్య సమస్యలను ఎలా అధిగమించారు? మందులు లేకుండా మనమైతే ఇప్పుడు ఉండగలమా? హెల్త్ ప్రాబ్లమ్స్ నుండి మందులు లేకుండా బయటపడగలమా? ఆ రోజుల్లో సహజ సిద్ధమైన పదార్థాలతోనే ఎలాంటి ఆరోగ్య సమస్య నుంచి అయినా బయటపడేవాళ్ళు. హోమ్ రెమెడీస్తోనే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకునేవాళ్ళు. అంతేకాదు, వ్యాధులు, నొప్పులు లక్షణాలను ముందుగానే తెలుసుకుని ముందు జాగ్రత్తతో ఉండేవాళ్ళు. పండ్లు, కూరగాయలు, వంటింటి దినుసులతోనే రకరకాల వ్యాధులు నయం చేసుకోవచ్చు. మరి అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఉల్లిపాయ గురించి వార్తలు మీకు తెలుసా? ఉల్లిపాయను ఏ వ్యాధులకు ఎలా ఉపయోగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్యాక్ట్ 1, ఉల్లిపాయ రసంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. కాలిన గాయాలు, పుండ్లకు ఇది ఎఫెక్టివ్ రెమెడీ. ఎప్పుడైనా చేతులపై బొబ్బలు, కాలిన గాయాలు ఏర్పడినప్పుడు తాజా ఆనియన్ జ్యూస్ను అప్లై చేయండి. అంతే, వెంటనే ఉపశమనం కలుగుతుంది. ఫ్యాక్ట్ 2, ఫ్లూ, ఫీవర్తో బాధపడుతుంటే కొన్ని ఉల్లిపాయ ముక్కలను సాక్స్లో పెట్టుకొని పడుకోండి. ఉదయానికల్లా జ్వరం తగ్గుతుంది. అలాగే శరీర ఉష్ణోగ్రత తగ్గుతుంది. ఫ్యాక్ట్ 3, ఋతుక్రమం కొన్ని రోజుల ముందు పచ్చి ఉల్లిపాయలను డైట్లో చేర్చుకుంటే కడుపు నొప్పి తగ్గుతుంది. ఎందుకంటే ఉల్లిపాయల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలుంటాయి. ఫ్యాక్ట్ 4, అరికాళ్లలో ఏర్పడే పులిపిర్లు చాలా నొప్పి కలిగిస్తాయి. అలాంటి సమస్య మీకుంటే వాటిపై ఉల్లిపాయ రసం రాస్తే త్వరిత ఉపశమనం కలుగుతుంది. ఫ్యాక్ట్ 5, దోమలు, పురుగులు కుట్టడం వల్ల వచ్చే నొప్పి, దురదను నివారించడంలో ఆనియన్ జ్యూస్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాంటప్పుడు ఉల్లిపాయ ముక్క తీసుకుని దురదగా ఉన్న ప్రాంతంలో రుద్దితే సరిపోతుంది. అన్నింటికంటే ప్రధానమైంది, రోజు భోజనానికి ముందు లేదా భోజనంలో ఓ పచ్చి ఉల్లిపాయను తింటే షుగర్ కంట్రోల్ అవుతుంది. ఎన్నో అనారోగ్య సమస్యలకు మందులు వేసుకోకుండా తప్పుతుంది.